సేవా కార్యక్రమం స్వర్గీయ శ్రీ వర్దినీడి నరసింహమూర్తి గారి జ్ఞాపకార్థం. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి వాస్తవ్యులు కీర్తిశేషులు స్వర్గీయ శ్రీ వర్దినీడి నరసింహమూర్తి గారి పవిత్ర జ్ఞాపకార్థం ఈరోజు ఒక సత్కార్యక్రమం నిర్వహించబడింది. వారి ధర్మపత్ని శ్రీవర్దినీడి సత్యవేణి గారు మరియు కుటుంబ సభ్యులు నరసింహమూర్తి ఆత్మశాంతి కోసం నిరుపేదలకు భోజనం అందించడం ద్వారా మానవతా మార్గంలో ముందడుగు వేశారు. ఈ సేవా కార్యక్రమాన్ని divyang rakshak foundation ఆధ్వర్యంలో చేపట్టగా, పొదిలి పరిసర ప్రాంతాలలో తిరుగుతున్న పేదవారికి కడుపునిండా అన్నదానం చేయడం జరిగింది. ఈ భోజనం అందుకున్న నిరుపేదలు హృదయపూర్వకంగా సంతోషం వ్యక్తం చేస్తూ, నరసింహమూర్తి గారి కుటుంబం ఎల్లప్పుడూ సుఖసంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని దీవించారు. జీవితంలో మనం వదిలిపెట్టే స్మృతులు కంటే మనం చేసిన మానవతా సేవలే ఎప్పటికీ నిలిచి ఉంటాయి. సేవా కార్యక్రమం స్వర్గీయ శ్రీ వర్దినీడి నరసింహమూర్తి గారి జ్ఞాపకార్థం. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి వాస్తవ్యులు కీర్తిశేషులు స్వర్గీయ శ్రీ వర్దినీడి నరసింహమూర్తి గారి పవిత్ర జ్ఞాపకార్థం ఈరోజు ఒక సత్కార్యక్రమం నిర్వహించబడింది. వారి ధర్మపత్ని శ్రీవర్దినీడి సత్యవేణి గారు మరియు కుటుంబ సభ్యులు నరసింహమూర్తి ఆత్మశాంతి కోసం నిరుపేదలకు భోజనం అందించడం ద్వారా మానవతా మార్గంలో ముందడుగు వేశారు. ఈ సేవా కార్యక్రమాన్ని divyang rakshak foundation ఆధ్వర్యంలో చేపట్టగా, పొదిలి పరిసర ప్రాంతాలలో తిరుగుతున్న పేదవారికి కడుపునిండా అన్నదానం చేయడం జరిగింది. ఈ భోజనం అందుకున్న నిరుపేదలు హృదయపూర్వకంగా సంతోషం వ్యక్తం చేస్తూ, నరసింహమూర్తి గారి కుటుంబం ఎల్లప్పుడూ సుఖసంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని దీవించారు. జీవితంలో మనం వదిలిపెట్టే స్మృతులు కంటే మనం చేసిన మానవతా సేవలే ఎప్పటికీ నిలిచి ఉంటాయి. సేవా కార్యక్రమం స్వర్గీయ శ్రీ వర్దినీడి నరసింహమూర్తి గారి జ్ఞాపకార్థం. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి వాస్తవ్యులు కీర్తిశేషులు స్వర్గీయ శ్రీ వర్దినీడి నరసింహమూర్తి గారి పవిత్ర జ్ఞాపకార్థం ఈరోజు ఒక సత్కార్యక్రమం నిర్వహించబడింది. వారి ధర్మపత్ని శ్రీవర్దినీడి సత్యవేణి గారు మరియు కుటుంబ సభ్యులు నరసింహమూర్తి ఆత్మశాంతి కోసం నిరుపేదలకు భోజనం అందించడం ద్వారా మానవతా మార్గంలో ముందడుగు వేశారు. ఈ సేవా కార్యక్రమాన్ని divyang rakshak foundation ఆధ్వర్యంలో చేపట్టగా, పొదిలి పరిసర ప్రాంతాలలో తిరుగుతున్న పేదవారికి కడుపునిండా అన్నదానం చేయడం జరిగింది. ఈ భోజనం అందుకున్న నిరుపేదలు హృదయపూర్వకంగా సంతోషం వ్యక్తం చేస్తూ, నరసింహమూర్తి గారి కుటుంబం ఎల్లప్పుడూ సుఖసంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని దీవించారు. జీవితంలో మనం వదిలిపెట్టే స్మృతులు కంటే మనం చేసిన మానవతా సేవలే ఎప్పటికీ నిలిచి ఉంటాయి.
సేవా కార్యక్రమం స్వర్గీయ శ్రీ వర్దినీడీ నరసింహమూర్తి గారి జ్ఞాపకార్థం. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి వాస్తవ్యులు కీర్తిశేషులు స్వర్గీయ శ్రీ వర్దినీడీ నరసింహమూర్తి గారి పవిత్ర జ్ఞాపకార్థం ఈరోజు ఒక సత్కార్యక్రమం నిర్వహించబడింది. వారి ధర్మపత్ని శ్రీవర్దినీడి సత్యవేణి గారు మరియు కుటుంబ సభ్యులు నరసింహమూర్తి ఆత్మశాంతి కోసం నిరుపేదలకు భోజనం అందించడం ద్వారా మానవతా మార్గంలో ముందడుగు వేశారు. ఈ సేవా కార్యక్రమాన్ని divyang rakshak foundation ఆధ్వర్యంలో చేపట్టగా, పొదిలి పరిసర ప్రాంతాలలో తిరుగుతున్న పేదవారికి కడుపునిండా అన్నదానం చేయడం జరిగింది. ఈ భోజనం అందుకున్న నిరుపేదలు హృదయపూర్వకంగా సంతోషం వ్యక్తం చేస్తూ, నరసింహమూర్తి గారి కుటుంబం ఎల్లప్పుడూ సుఖసంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని దీవించారు. జీవితంలో మనం వదిలిపెట్టే స్మృతులు కంటే మనం చేసిన మానవతా సేవలే ఎప్పటికీ నిలిచి ఉంటాయి. రక్షక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేపట్టగా, పొదిలి పరిసర ప్రాంతాలలో తిరుగుతున్న పేదవారికి కడుపునిండా అన్నదానం చేయడం జరిగింది. ఈ భోజనం అందుకున్న నిరుపేదలు హృదయపూర్వకంగా సంతోషం వ్యక్తం చేస్తూ, నరసింహమూర్తి గారి కుటుంబం ఎల్లప్పుడూ సుఖసంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని దీవించారు. జీవితంలో మనం వదిలిపెట్టే స్మృతులు కంటే మనం చేసిన మానవతా సేవలే ఎప్పటికీ నిలిచి ఉంటాయి.